నిజంగా ఈ ప్రభుత్వం చేస్తున్న విధానాలు చూస్తుంటే ఒక్కోసారి ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. నారా లోకేష్ గారు ఏదైతే తాను చేసే ప్రచారం వింటే మాత్రం ఎవరికైనా కానీ దిమ్మ తిరిగిపోద్ది. వ్యవస్థలన్నీ మార్చేస్తున్నాను, కొత్త థియరీలు తీసుకొస్తున్నాను, కొత్త విధానం ప్రవేశపెడుతున్నాను, అసలు అది ఇది అని చెబుతారు. డొల్లా మొత్తం. ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు విద్యార్థిని విద్యార్థిని అకౌంట్లో పడుతున్నాయి. మొట్టమొదటి సంవత్సరం అమ్మఒడి ఏమైనా అమలు చేశారా? చేశారా? ట్యాబులు ఇచ్చారా? నాడు నేడు కింద స్కూళ్ళు మార్చారా? లేకపోతే ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఇంగ్లీష్ మీడియం మేము అదే కొనసాగిస్తామని చెప్పారు. 10th class విద్యార్థిని విద్యార్థుల్ని వాళ్ళ జీవితాలు నష్టపోయేలాగా పేపర్ కరెక్షన్లో రాంగ్ అసలు ఎంత పెద్ద తప్పిదం అంటే దేశంలో అంత పెద్ద తప్పిదం మళ్ళీ జరగాలి. ఇంతవరకు ప్రభుత్వ పెద్ద పూర్తి స్థాయిలో దాన్ని ఎదురుదాడి చేసే ప్రయత్నాలు చేస్తున్నారు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన మేము తప్పు చేసామని వాళ్ళు అంగీకరించలేకపోతున్నారు. అంతమంది జీవితాలను వాళ్ళు ఇబ్బంది పెడితే. ఇక మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ వాళ్ళకి బకాయిలు సరిగ్గా చెల్లించకుండా, అంగన్వాడీ వాళ్ళకి డబ్బులు సకాలంలో చెల్లించకుండా, అసలు నారా లోకేష్ గారు ఆయన మంత్రిత్వ శాఖని ఏమన్నంటే నేను అద్భుతంగా చేసేస్తున్నాను, వ్యవస్థను మార్చేస్తున్నాను, గాడిలో పెడుతున్నాను, గాడిలో పెడుతున్నాను అంటే ఏం గాడిలో పెట్టారో అర్థం కాదు. కనీసం టీచర్లకు ఆయన ఇచ్చిన హామీ ఏంది? 117 జీవో ఏదో రద్దు చేస్తున్నారు, రద్దు చేశారా? చేశారా? ఏ ఒక్కరికి న్యాయం చేయకుండా మొత్తం నేను అన్నీ చేసేసాను, అన్ని అద్భుతాలు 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 ఓని కుదరే. సంవత్సర కాలం నుంచి ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బుల గురించి విద్యార్థిని విద్యార్థులు అల్లాడిపోతూ ఉన్నారు. వసతి దీవెన లేదు, లేకపోతే ఇంకోటి ఏ ఒక్కడు కూడా ముందుకు తీసుకెళ్లకుండా అద్భుతం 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 అద్భుతం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన పర్యటన ఏంటి? తెనాలిలో ఏదైతే జాన్ విక్టర్ అని ఒక దళిత యువకుడి పైన అతను ఏ తప్పైనా చేయనే ఉన్నాడు. చట్టం అనేది ఉంది మన దేశంలో, కోర్టులు ఉన్నాయి, వాటి ద్వారా నిరూపితమై శిక్ష వాళ్ళు ఖరారు చేయాల్సింది పోయి పోలీసు వారు తమ చట్టాన్ని చేతిలో తీసుకుని థర్డ్ డిగ్రీ నడి రోడ్లో ప్రయోగించి వీడియోలు తీసి వైరల్ చేయడం అంటే పోలీసులు పూర్తి స్థాయిలో వాళ్ళ చేతి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు, మీరు ఎవరినైనా కొట్టండి, ఏదైనా చేసేసేయండి అని. అది రోడ్డు మీద థర్డ్ డిగ్రీ. దానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తెనాలి వెళ్ళారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన పర్యటనలో ఈ అంగన్వాడీ కార్మికులు ఏదైతే మిడ్ డే మీల్స్ ఎండియు కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ బకాయిల కోసం వాళ్ళు బకాయిలు చెల్లించాలని నిరసన తెలుపుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ముందుకు వచ్చి ప్రభుత్వాన్ని మా తరపున గట్టిగా డిమాండ్ చేయండి ఐదు అని అడుగుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చివరి 6 నెలలు ఏదైతే మన హయాంలో చివరి 6 నెలలు వాళ్ళు ఎంత గోల్ చేశారు అంగన్వాడీ వాళ్ళు? జగన్మోహన్ రెడ్డి గారు 7,000 జీతాన్ని దాదాపు 12,000 చేశారు. అయ్యా రేపు జూన్, అదే అమ్మ రేపు జూన్ రాగానే మీకు మళ్ళీ మన ప్రభుత్వం 2.4 రాగానే మీకు ఫస్ట్ మీకే శాలరీ పెంచుతా ఉన్నాం వాళ్ళు ఎలా సమ్మె చేశారు. ఈరోజు ఏమవుతుంది, మీ బకాయిలు కూడా మీరు తెచ్చుకోలేని సిచ్యువేషన్. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని మీ గురించి క్వశ్చన్ చేయాలి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే మొన్న ఎంత హంగామా సృష్టించారో రేపొద్దున మీ ప్రభుత్వం మీకు ఇబ్బంది పెడితే జగన్మోహన్ రెడ్డి గారు క్వశ్చన్ చేయాలి.
మరి ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు మీ వైపు నుంచోవాలి. ఇక్కడ ఏకైక ప్రతిపక్షం ఆయన. ఏ జరిగిన ఈ రాష్ట్రం చిత్తశుద్ధి ఆయనే వెళ్ళాలి. అయితే సింహాచలం లాంటి తొక్కిసలాట ఘటన, తిరుపతి లాంటి తొక్కిసలాట ఘటన ఎక్కడే జరిగినా ఆయనే ప్రెసెంట్ అవ్వాలి. ఈరోజు వీళ్ళు నిరసన తెలుపుతూ ఉన్నారు. పూర్తి స్థాయి జగన్మోహన్ రెడ్డి గారు స్పందించాలి, ప్రభుత్వానికి వాళ్ళ డిమాండ్లు వినిపించాలని. అంగన్వాడీ వాళ్ళు, మిడ్ డే మీల్స్ వాళ్ళు, ఎండియు కార్మికులు వాళ్ళందరూ మా బకాయిలు చెల్లించండి మహాప్రభు అని రోడ్డు ఎక్కడం. మా బకాయిలు చెల్లించండి మహాప్రభు అని. నారా లోకేష్ గారు మరి మీ డిపార్ట్మెంట్ మీరేం చేయగలుగుతారు? ఏమీ చేయలే, కానీ అన్నీ మేము చేసామని చెప్పుకుంటారు. ఎలా అంటే ఎలా?